తెలుగుదేశం పార్టీ వాళ్ళు మనం చూసి మీడియాలో చూసి ఏమ్మా ఎంత బాగా చెప్తున్నారంటారు నిలబడి, అమ్మా మీ ఇంట్లో నలుగురు చదువులు అనుకో అరవై వేలు వచ్చాయి మీకు అంటే ఇచ్చేసి అప్పుడే, ముగ్గురు ఉందనుకో నలభై ఐదు వేలు అమ్మా మీకు, ఇద్దరు ఉన్నారనుకో ముప్పై వేలు. ఇవి ఇచ్చేవే పోయేవే, ఒకరికి ఇచ్చేకే ఎక్కువ తక్కువ ఉండే పరిస్థితి ఇప్పుడు. అయినా జగన్మోహన్ రెడ్డి కాబట్టి నిలబడి ఏదో రకంగా ఆయన ఇవ్వగలుగుతా ఉన్నాడు. ఆ అది ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు మళ్ళీ సరిగా క్లారిటీ లేదు. ప్రైవేట్ స్కూల్లో చదివితే ఇస్తారా, గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఇస్తారా అనే క్లారిటీ తెలుగుదేశం లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ స్కూల్లో చదివినా కూడా ఇస్తున్నాడు ఇప్పుడు. అది ఆలోచన చేసుకోవాలి. ప్రతి వారు ఆలోచించుకొని పనిచేసి, ఎందుకంటే ఇంకా మిమ్మల్ని అంతా కూడా ప్రజలంతా కూడా అమాయకులు అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అంతా కూడా. ఏ విధంగా కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. ఏదున్నా ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పరంగా మీకు అందించాలంటే అది గుర్తుపెట్టుకోండి చాలు. ఐదు లక్షల రూపాయలు ఉండేది ఒక్క వ్యక్తికి ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యపరంగా ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టినారంటే అది ప్రజలకు కావాల్సి ఉండేది. ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యపరంగా మీకు ఆదుకునేదానికి కొన్ని హాస్పిటల్ ఇచ్చాడు. హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ మళ్ళా మిగతా చోట్ల ఎక్కడ వేసుకున్నా కొన్ని హాస్పిటల్ ఇచ్చాడు. అవన్నీ కూడా సచివాలయాల్లో ఉంటాయి. మీరు ముందే ఎప్పుడైనా కానీ అంటే రోజు వచ్చినప్పుడు చూసుకోవాలని కాదు, మనం రోజు వచ్చినప్పుడు పరిగెత్తిపోయి చూసుకోవాలా తింటారు కాదు. మీరు కూడా ఫోటో తీసుకొని ఏ హాస్పిటల్ ఉందో దోచుకొని రాష్ట్రాన్ని దోచుకొని ఒక పేదల పరంగా ఏది ఇవ్వకపోయినా అన్ని డబ్బులు అప్పు చేసి పెట్టి రాష్ట్రాన్ని నాశనం చేసి పెట్టినారు చంద్రబాబు నాయుడు. గమనించుకోవాలా. ఏదో వస్తారు మళ్ళీ ఆరు స్కీములు పెట్టినారు అప్పుడు మళ్ళా గ్యారంటీ స్కీములు అంటే మళ్ళీ తీసేసే పరిస్థితి గ్యారంటీ అంట. మూడు సిలిండర్లు ఫ్రీ, ఇంట్లో పది మంది చదవని పది మందికి ఫ్రీ, ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళ నుండి ఫ్రీ, పది పదహైదు నెలలు. తర్వాత ఆ నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురికి. ఇది సాధ్యమైతా లేని ఆలోచన చేసుకుని నేను చెప్పను, ఇది సాధ్యమైతాదా కాదా, ఇస్తారా లేదా అనేది. అధికారం రావాలా. ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడుకి అధికారంలో కూర్చోవాలా. పవన్ కళ్యాణ్ జత వేసిపోయినాడు, పవన్ కళ్యాణ్ జత అయిపోయి ఇద్దరు కలిసి ఓడియాల జగన్మోహన్ రెడ్డి. ఎందుకే ప్రజలకంత న్యాయం చేస్తారు కదా, జగన్మోహన్ రెడ్డి ఉండాలి వాళ్ళకి. వీళ్ళు అన్యాయం చేసి రాష్ట్రాన్ని మళ్ళా అధోగతి పాలు చేసేవారికి ఈ రోజు మళ్ళా అధికారంలోకి రావాలని చెప్పేసి ఒక పక్క పవన్ కళ్యాణ్, ఒక పక్క చంద్రబాబు నాయుడు, ఓ పక్క కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అందరూ కలిసి దించాలనే ప్రయత్నం చేస్తారు. అంటే జనము పబ్లిక్ అంటే ప్రజలంతా కూడా వీళ్ళు చెప్పినట్లు వింటారనే. అంటే పవన్ కళ్యాణ్ వస్తే ఓట్లు వేస్తారా, ఆ చంద్రబాబు నాయుడు చూసి ఓట్లేస్తారా? న్యాయపరంగా ఎవరైతే ఈరోజు న్యాయం చేయగలుగుతా ఉన్నారో, ఎవరైతే ప్రజల గురించి ఆలోచన చేస్తా ఉన్నారో, ఎవరైతే రైతుల గురించి ఆలోచన చేస్తా ఉన్నారో, ఎవరైతే ముసలి గురించి మిగతా వాళ్ళ గురించి ఆలోచన చేస్తారో మీరు ఆలోచన చేసుకోవాలా. అంటే ఇవన్నీ ఇచ్చే బస్సు ఉచితంగా, అంటే దినా బస్సు తిరగాల, ఆడ ఆడవాళ్ళందరూ పోయి బస్సు ఎక్కాల దిగాల, ఇంకేం పనే ఉందో వాళ్ళకి. ఉచితం కదా. ఆదోనికి రావాలా, ఆదోని నుంచి వెళ్ళపోవాలా, మళ్ళీ కర్నూలు పోవాలా, ఊరికి తిరుక్కుంటుంటారా? ఇవన్నీ ఉచితాలు ఇచ్చి నెత్తి మీద బరువు మీకే, ఇది గ్యారంటీ పెట్టుకోండి. ఈరోజు చెప్తాను, మళ్ళా ఏదో రకంగా మీ నెత్తి మీద బరువు పెడతాడు. ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎంత అయితే ఇవ్వగలుగుతా ఉన్నాడో ప్రజలకు బరువు బాధ్యత లేకుండా ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో ఇచ్చే కార్యక్రమాలు ఇవన్నీ కూడా. అంటే నలభై ఐదేళ్ళ నుంచి అరవై ఏళ్ళలోపు పద్దెనిమిది ఏళ్ళు ఇస్తే పర్వాలే, పద్దెనిమిది ఏళ్ళకి ఇస్తే పద్దెనిమిది ఏళ్ళలో ఎంతమంది ఉంటారు ఇంట్లో? ఎంతమంది కావాలా? ఎంత డబ్బులు కావాలా? సిలిండర్లు ఫ్రీ, మూడు ఎన్ని ఎన్ని కోట్లు కావాలా? అంటే తర్వాత అమ్మవాడి ఇంట్లో ముగ్గురు నలుగురు ఉంటారు. గవర్నమెంట్ వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి తప్పుందా లేదు తర్వాతే జైల్లోకి వేస్తారు. ఆ విధంగా చేశారే కానీ చంద్రబాబు నాయుడిని లోపల అనవసరంగా వేసిందే పరిస్థితి ఏం లేదు. అంటే రామారావుకి అదే డెబ్బై నాలుగు ఏళ్ళు, రామారావుని అయితే ఎంత హింసించినాడో మనందరికీ తెలుసు. మళ్ళీ డెబ్బై రెండు ఏళ్ళోడు జైల్లో పడితేనే డెబ్బై రెండు ఏళ్ళు ఉన్నాయి, డెబ్బై రెండు ఏళ్ళు ఉన్నాయి అంటే ఇప్పుడు ఎవరైనా దొంగతనం చేసినా మర్డర్ చేసినా డెబ్బై రెండు ఏళ్ళ లోపల కూడా అంటే ఆయన ఎట్లే డెబ్బై రెండు ఏళ్ళు ఉన్నాయని ఏమన్నా కూర్చోబెడతారు వాళ్ళని? దొంగతనం చేసా ఇంకోటి చేసా ఏ వయసు వయసుకు సంబంధం లేదు. న్యాయపరంగా ఆలోచిస్తే ఈయనేమో ఇన్ని